ఓం నమః శివాయ. అరుణాచల పుణ్యక్షేత్రం మహిమానిత్యమైన కథ. దక్షిణ భారతదేశంలోని తమిళనాడు రాష్ట్రంలోని తిరువణ్ణామలైలో ఉన్న అరుణాచలం ఒక ఆధ్యాత్మిక పౌరాణిక శక్తి కేంద్రంగా ప్రసిద్ధి చెందింది. ఇది శివభక్తులకు ఎంతో పవిత్రమైన స్థలం. ఈ క్షేత్రం పవిత్రత గురించి పూర్వకాలం నుంచి అనేక పురాణాలు చెబుతున్నాయి. ముఖ్యంగా అరుణాచలం మహత్యం అన్న గ్రంథంలో దీన్ని గొప్పతనాన్ని వర్ణించారు. అరుణాచల పర్వతం శివ స్వరూపమే. అరుణాచల పర్వతం స్వయంగా పరమశివుడి రూపమే అని పురాణాలు చెబుతున్నాయి. ఆరు అంటే తొలగించుట, నా అంటే అజ్ఞానం, అచల అంటే నిశ్చలమైనది. అంటే అరుణాచలం అనగా అజ్ఞానాన్ని తొలగించే శివ స్వరూపం. ఈ పర్వతం శాశ్వతంగా అక్కడే ఉండి భక్తులను కాపాడుతూ ఉంటుంది. ఇది తేజోలింగముగా పరిగణింపబడుతుంది. పంచభూత లింగాలలో ఇది అగ్నితత్వానికి చిహ్నం. శివపార్వతుల కథతో మొదలైన అరుణాచల మహత్యం. పురాణ ప్రకారం శ్రీ పరమశివుడు ఒకసారి మౌనమై యోగాసనంలో లీనమై ఉన్నారు. పార్వతీదేవి ఆ తపస్య భంగం చెయ్యాలనుకుంది. ఆమె శివుని వీపు నుండి కనపడకుండా తన చేతితో కళ్ళు మూసింది. ఆ సమయంలో విశ్వం చీకటితో మునిగిపోయింది. దానివల్ల సృష్టిలో గందరగోళం ఏర్పడింది. దీంతో దేవతలు భయంతో పార్వతీదేవిని అభ్యర్థించారు. ఆమె వెంటనే శివుణ్ణి క్షమాపణ కోరింది. శివుడు క్షమిస్తూ, నీవు మదరించినందుకు పాప విముక్తి కోసం భూమిపై తపస్సు చెయ్యాలి అని ఆదేశించాడు. అప్పుడే పార్వతీదేవి భూమికి వచ్చి అరుణాచల పర్వత సమీపంలో తపస్సు చేసింది. ఆమె తపస్సుతో తృప్తి చెందిన శివుడు తన తేజోరూపాన్ని అరుణాచల పర్వతంగా అనుసంధానించాడు. ఆ రోజు కార్తీక మాస శుద్ధ పౌర్ణమి. అప్పటి నుండి కార్తీక దీపోత్సవం జరుపుకుంటారు. బ్రహ్మ విష్ణు లీలతో లింగోద్భవమూర్తి అరుణాచల మహిమకు మరో ప్రధాన పురాణ గాథ ఉంది. బ్రహ్మ మరియు విష్ణువుకు ఎవరు గొప్పవారనే విషయంపై వివాదం ఏర్పడింది. ఇద్దరూ పరమశివుని వద్దకు వచ్చారు. శివుడు వారిద్దరికీ తమ గర్వాన్ని తొలగించేందుకు ఒక అనంతమైన అగ్నిస్తంభం తేజోలింగంగా ప్రత్యక్షమయ్యాడు. ఈ అగ్నిలింగాన్ని తల మరియు అడుగు లభించవు. విష్ణువు వరాహ రూపంలో భూమికి దిగిపోయి అడుగు వెతకాడు. బ్రహ్మ హంసగా మారి పైకి ఎగిరాడు తల వెతకేందుకు. విష్ణువు వెనుక వచ్చి తాను కనుగొనలేకపోయినగా ఒప్పుకున్నాడు. కానీ బ్రహ్మ తాను కనుగొన్నట్లు అబద్ధం చెప్పాడు. దాంతో శివుడు కోపంగా బ్రహ్మను శపించి, నీవు భూమిపై ఆలయాలు లేకుండా నిలుస్తావు అని శపించాడు. ఇది బ్రహ్మదేవుడికి ఆలయాలు ఎందుకు లేవో చెప్పే పురాణ ఆధారం. ఈ తేజోలింగమే నేటి అరుణాచల పర్వతమని భక్తులు నమ్ముతారు. గిరి ప్రదక్షిణ అరుణాచల యాత్ర విశిష్టత.
అరుణాచల పర్వతాన్ని చుట్టూ తిరిగే గిరి ప్రదక్షిణ, గిరి వలయం చాలా పవిత్రమైనదిగా భావింపబడుతుంది. ఇది సుమారు 14 కిలోమీటర్ల పొడవున సాగుతుంది. భక్తులు పాదయాత్రగా శాంతంగా శివ ధ్యానంతో ఈ ప్రదక్షిణను చేస్తారు. ఇది తమ పాపాలను హరించి మోక్షాన్ని ఇస్తుందని నమ్మకం. శివుని దగ్గరికి గిరి ప్రదక్షిణం చెయ్యడమే ఎక్కువ ప్రాముఖ్యత కలిగిన పూజగా భావింపబడుతుంది. ఒక్కసారి చుట్టి తిరిగితే 1000 యాగాలను సమానమని శివపురాణం చెబుతుంది. రమణ మహర్షి అరుణాచలం తేజానికి జీవిత సాక్ష్యం. 20వ శతాబ్దంలో బహుళ ప్రసిద్ధి చెందిన సాధువు రమణ మహర్షి అరుణాచల క్షేత్రాన్ని తన జీవితంలో మకుటమైన స్థలంగా భావించారు. ఆయన బాల్యంలోనే ఆకర్షితులై అక్కడే శాశ్వత నివాసం ఏర్పాటు చేసుకున్నారు. ఆయన నివాసం అయిన రమణాశ్రమం నేటికీ భక్తులను మార్గదర్శకంగా ఉంది. రమణ మహర్షి ఇలా అన్నట్లు చెప్పారు: అరుణాచలం శివస్వరూపం. భగవంతుడు ఈ లోకాన్ని చూడవలసిన భౌతిక రూపం ఇదే. అంటే ఈ పర్వతాన్ని చూస్తే శివుని దర్శనం చేసినట్టేనని విశ్వాసం ఉన్నది. కార్తీక దీపోత్సవం, తేజోరూప దర్శనం. ప్రతి సంవత్సరం కార్తీక పౌర్ణమి రోజు అరుణాచల శిఖరంపై ఒక పెద్ద దీపాన్ని వెలిగిస్తారు. ఇది తేజోలింగానికి ప్రతీక. ఈ దీపం దాదాపు 35 అడుగుల ఎత్తులో ఉంటుంది. వేలాది మంది భక్తులు ఈ రోజు గిరి ప్రదక్షిణ చేస్తూ శిఖరంపై వెలిగే దీపాన్ని దర్శించుకునేందుకు వస్తారు. ఈ దీపం ఆ దేవుని తేజోరూపాన్ని సూచిస్తూ భక్తుల హృదయాల్లో భక్తి వెలుగులు నింపుతుంది. దీన్ని దృష్టితో పాపాలు తొలగిపోతాయని నమ్మకం ఉంది. పుణ్యక్షేత్ర దర్శనం, మోక్ష మార్గం. అరుణాచల క్షేత్రం యొక్క ప్రధాన ఆకర్షణ శివుని తేజోరూపం, గిరి ప్రదక్షిణ, రమణ మహర్షి ఆశ్రమమే మాత్రమే కాదు, ఇది భక్తితో లీనమై శుద్ధి చెందదలిసిన ప్రతి వ్యక్తికి అత్యంత పవిత్ర క్షేత్రంగా నిలుస్తుంది. శివుని అనుగ్రహం కోసం యుగ యుగాలుగా భక్తులు ఇక్కడికి తరలి వస్తున్నారు. అనేక పండుగలు ఇక్కడ నిర్వహింపబడతాయి. ముఖ్యంగా కార్తీక దీపం, శివరాత్రి, గిరివలయం రోజుల్లో ఇది తీరని ఆధ్యాత్మిక కాంతితో మెరిసిపోతుంది. అరుణాచల క్షేత్రం ఒక మహా తేజోభూమి. ఇది శివస్వరూపంగా భక్తులకు అనుగ్రహించే పవిత్ర పర్వతం. ఆధ్యాత్మిక మార్గాన్ని ఆశించే వారికి ఇది ఒక జీవిత గమ్యం. పరమశివుని అనుగ్రహంతో అజ్ఞానం తొలగి జ్ఞాన మార్గంలోకి ప్రవేశించే ఈ క్షేత్రాన్ని ఒక్కసారి జీవితంలో తప్పకుండా దర్శించాలి. ఓం నమః శివాయ. అరుణాచల శివార్పణమస్తు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే కామెంట్ బాక్స్లో ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. కొత్త వారు ఎవరైనా నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.